కన్నా సూక్ష్మంగా తయారు చేసేస్తున్నారు. ఇంకా అలాంటి టెక్నాలజీ చేస్తారు, వారు కూడా కొన్ని సూచనలు చేస్తారు. మేమందరం కూడా మిమ్మల్ని ఈ రోజు ఉపయోగించడానికి కొన్ని విషయాలు మీరు గ్రౌండ్ కావాలంటే మీరు దేవుడు వాడితే ఫస్ట్ ఎంబ్రాయిడరీ కాదండి, ఎంబ్రాయిడరీ చెప్తారు. దాన్ని బట్టి ఆ ఎంబ్రాయిడరీ వాడితే మనకి జబ్బులు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలా వాడకండి అని చెప్తున్నాము. అలా మరి మన గ్రామానికి మన గౌరవనీయులు జిల్లా వ్యవసాయాధికారి వారు వచ్చున్నారు కనుక అందరం కూడా ఆ, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. సాదరంగా వే- వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. అలాగే సర్పంచ్ గారు రండి.
ద్వారా మన హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ అన్ని మొత్తం మండలంలో అందరికీ కూడా హార్టికల్చర్ ద్వారా ఏదైతే పందిర్లు పెట్టుకుని కోపాలు పెట్టుకుని అందుబాటులో ఉన్నాయి. రైతు ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా రైతుకి నిందితులు.
పరిచితులే, వారు కూడా చక్కగా పనిచేస్తారు. మీకు ఏదన్నా కూడా మన స్వ
మండలాల్లో మనకి ఆ, జిల్లా వ్యవసాయాధికారి గారు అలాగే.
అవేర్నెస్ క్రియేట్ చేయండి. వరికి కూడా.
నిజంగా ఆగస్టు మొదటి వారం నుంచి చూసాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. నిజంగా మొండూరు సొసైటీ అంటేనే రైతాంగం ఉన్న సొసైటీ. దెందులూరు నియోజకవర్గం అంతా ఒక ఎత్తు అయితే మన మొండూరు సొసైటీ ఒక ఎత్తని ఈ యొక్క సభాశాసకాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన ఐదు గ్రామాల్లో ప్రతి రైతు కర మోస్ట్లీ తొంభై శాతం వరి వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నామని ఈ యొక్క సాక్షిగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకున్నాను. పామాయిలు, కోకో, కొబ్బరి ఒక ఎత్తు అయితే వరి వ్యవసాయం మీద అత్యధిక రైతులు ఆధారపడిన సొసైటీ ఏముందంటే అది మొండూరు సొసైటీ అని ఈ యొక్క సభాసాక్షిగా మీ అందరికీ నేను తెలియజేసుకున్నాను. దగ్గర దగ్గర మా సొసైటీలో సార్, మా సొసైటీలో ఎనిమిది వేల ఎకరాలని మేము మా యొక్క రైతాంగం అంతా మా సొసైటీలో ఉన్న ఆరు గ్రామాల వాళ్ళ కర పండిస్తున్నాం. ఎనిమిది వేల ఎకరాలు దగ్గర దగ్గర ఎనిమిది వేల ఎకరాల కర ఎప్పుడు సంవత్సరానికి వరి పంటను పండించి చేసే రైతాంగం కర పుష్కరంగా మా గ్రామంలో ఉంది సార్. కానీ పైనున్న కొన్ని కారణాల వల్ల యూరియా అనేది ఇబ్బంది తలెత్తున్నప్పుడు, ప్రతి రైతు సోదరుడు కర ఇబ్బంది పడుతున్నప్పుడు మా దెందులూరు కారణ జన్ములైన మా చింతమనేని ప్రభాకర్ గారు వెంటనే ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలి, ఏ రైతు కర కన్నీళ్లు కార్చకూడదని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభావాన్ని ఏదైతే రైతు బిడ్డకు ఆ రోజు ప్రభుత్వం చెప్పిందో అదేవిధంగా అన్నదాత సుఖీభావే కాకుండా వారికి వ్యవసాయ పరంగా యూరియా కార సప్లై చేశారా సప్లై చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన ఆగస్టు నరకా నుంచి కార కలెక్టర్ గారితోనూ, మన జేడీ గారితోనూ, జేసీ గారితోనూ, మన హమీ బాషా గారితో, ఏడీ గారితో అందరితో కార మాట్లాడి దెందులూరు నియోజకవర్గం ఉన్న ప్రతి సొసైటీ కార ఆయన సమన్వయం చేసి యూరియా పంపించి ప్రతి రైతు కళ్ళల్లో కార మా చింతమనేని ప్రభాకర్ గారు ఆనందింపారు. మీరు అన్నమాట వాస్తవమే. కొన్ని కొన్ని నిజంగా ఎవరికన్నా ఐదారు ఎకరాలు ఉన్న వాళ్ళు వరి వ్యవసాయం చేసేవాళ్ళు ఐదు కట్టలు అవసరమైతే వారికి మేము నచ్చజెప్పి మా సొసైటీ ద్వారా వారికి బతిమలాడి రెండేసి కట్టలు ఇచ్చిన పరిస్థితులు కూడా మేము ఎదుర్కొన్నాం. అలాంటి పరిస్థితుల నుంచి ఈ నెలల్లో ఎన్నో ప్రయాణాలు చేసుకుంటూ ఏ రైతుకు కూడా ఎక్కడ ఇబ్బంది తలెత్తకుండా ఇవాళ రెండు కట్టలు అతనికి ఇస్తే ఒక రికార్డు అనేది మేము మెయింటైన్ చేసి ఇంకా అతనికి ఎంతైతే రిక్వైర్మెంట్ ఉందో మా యొక్క బ్యాంక్ ఉద్యోగస్తుల ద్వారా దానిలో మెన్షన్ చేసి ఇంకా వారం తర్వాత ఇంకో బండి వస్తే వచ్చే ముందు మళ్ళీ ఆ రైతుకు కూడా మేము ఫోన్ చేసి రేపు పొద్దున బండి వస్తుంది మీరు వచ్చి యూరియా తీసుకెళ్ళండి అన్న కార్యక్రమాల కర మా మొండూరు సొసైటీ నుంచి కర మేము అందరికీ చేస్తున్నాం సార్. కానీ మాకు దగ్గర దగ్గర నెల రోజుల నుంచి ఎప్పుడు బండి పంపించినా పన్నెండు టన్నుల బండి మాకు రావడం జరిగింది. అంటే రెండు వందల ఎనభై కట్టలు. ఎప్పుడైతే బండి ఇక్కడికి వస్తుందని తెలిసిన వెంటనే మాకు వచ్చేది రెండు వందల ఎనభై కట్టలు, కానీ ఇక్కడికి వచ్చే రైతులు వచ్చేవాటికి మూడు వందల నుంచి నాలుగు వందల మంది రైతులు గారు ఇక్కడికి వచ్చిన మేము చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆల్రెడీ మొన్న బండి వచ్చినప్పుడు ఏవో గారు గారు స్వయంగా గారు ఇక్కడ చూశారు సార్ పరిస్థితులు. రెండు వందల ఎనభై కట్టలు ఏ రోజు గారు ఒక కట్ట గొడవలు వేయక ముందే కారా రైతులంతా కారా ఒక సంతోషమైన వాతావరణం, ఒక పండగ వాతావరణం, ఒక సంక్రాంతి పండుగ వస్తే మనం ఏ విధంగా ఆహ్లాదకరంగా ఉంటామో ఒక ప్రతి రైతు సోదరుడు కారా యూరియా బండి వచ్చినప్పుడు అంత సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇవాళ రైతన్నే వెన్నుముక పార్టీకి, ఇవాళ వ్యవసాయం బాగుంటేనే ఆర్థిక వ్యవస్థ అయినా బాగుంటది. ఆ యూరియాని కారా అందరి కళ్ళాలు అంటే వందకు వంద శాతం ఇవ్వలేకపోయినా ఎంతో కొంత వారికి ఇచ్చి పంపించిన ప్రయత్నాల ప్రకారం మేము మా యొక్క ప్రభుత్వ సహకారంతో కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న జేడీ గారి సహకారంతో కానివ్వండి, కలెక్టర్ గారి సహకారంతో కానివ్వండి, లేకపోతే మా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కానీ ఏ రైతు సోదరుడు కారా మా సొసైటీ నుంచి వెనక్కి పంపించిన సందర్భం ఏదీ లేదని నీ యొక్క సభాశాసగా నేను తెలియజేస్తున్నాను. పది కట్టలు కావాల్సిన వరకు కారా ఒక్కటి ఇచ్చైనా రెండు కట్టలు ఇచ్చైనా పంపించాం తప్ప ఏ రైతు కారా ఇబ్బంది తగ తరగకుండా బండి వచ్చిన తర్వాత ఏదైతే మా ఐదు గ్రామాల్లో ఉన్న హార్టికల్చర్ అసిస్టెంట్లని అదేవిధంగా అగ్రికల్చర్ అసిస్టెంట్ని కానీ ఇక్కడ పెట్టి ఎవరైతే క్యూ లైన్లో ఉన్న మూడు వందల మంది రైతులు ఉంటే ఆ మూడు వందల మంది రైతుల్లో ఎవరైతే వరి పండించిన రైతులకు కారా మేము క్షుణ్ణంగా పరిశీలించి మొదటి అవకాశంగా వరి రైతులకు మేము యూరియా కట్టలు పంపిణీ చేసి ఎవరైతే ఈ పామాయిల్ తోటల వాళ్ళు ఉన్నారో వారికి నచ్చ చెప్పి ఈసారి కాదు మీకు రెండో బండి యూరియా వస్తే ఆ రోజు మీకు ఖచ్చితంగా మీకు ఇస్తామని కాదు పాపం మేము చెప్పాము. అదే రకంగా ఆ ఒక రికార్డులో ఆ పేరు పలానా పామాయిల్ తోట వారికి ఇస్తామన్నారు రాసి ఎప్పుడైతే బండి వస్తుందో వాళ్ళకి ఫోన్ చేసి పామాయిల్ తోట వరకు కూడా మేము న్యాయం చేస్తాం మా సొసైటీ ద్వారా అని ప్రతి ఒక్కరికి కూడా నేను సభాశాస్త్రంగా నేను తెలియజేసుకున్నాను. ఖచ్చితంగా మేము ఇలా ఏ రైతు కర ఇబ్బంది తగ తగలకూడదని, ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని ఏదైతే మా నాయకుడు మా చింతమనేని ప్రభాకర్ గారు ఆశయాలు తగ్గట్టే మేము ప్రతి ఒక్కరూ మేమే కానీ మా సొసైటీ ఉద్యోగస్తులే కానీ ప్రతి ఒక్కరు కాడ పాటుపడ్డారు సార్. మేము రైతుల కోసం ఏ ఏ అడుగైనా మేము ముందుకెళ్తాం సార్. మేము రైతు కళ్ళల్లో ఆనందం కోసం మా ప్రభుత్వం కానీ మేము కానీ ఎన్ని వేళలా ఎప్పుడు కారా మీకు అండదండగా ఉంటాం. ఖచ్చితంగా ప్రతి రైతు సోదరుల కార మేము చెప్తున్నాం. ఇదే విషయాన్ని నిన్న మన కలెక్టరేట్లో మన నాదెండ్ల మనోహర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, మన చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గారా, మన జేడీ గారు అందరి సమక్షంలో గారా దానికి సంబంధించిన ఒక కార్యాచరణ కూడా నిన్న రెడీ చేశారు. రానున్న రోజుల్లో ఇవాటి నుంచే చెప్తున్నామండి, మన మొండూరు సొసైటీకి ఆల్రెడీ ఇప్పుడు ఇరవై ఐదు టన్నుల బండి ఐదు వందల యాభై బ్యాగులు కూడా వస్తున్నాయని ఈ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేస్తున్నాను. మా గ్రామాల్లో మా సొసైటీలో ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా ప్రతి రైతుకి కారా ఎంతైతే యూరియా అవసరమైతో అంత యూరియా సప్లై చేసే బాధ్యత ప్రభుత్వం నుంచి సొసైటీ నుంచి కారా మేము అందరం కారా ప్రతి ఒక్కరం కారా మేము తీసుకున్నాం. ప్రతి రైతు సోదరు కారా నేను వేడుకునేది ఏంటంటే దయ ఉంచి ప్రతి ఒక్కరి కారా ఇవారెవరో లేనిపోయిన పుకార్లు పుట్టించి సోషల్ మీడియా ద్వారా వారి పబ్బం గడుపుకుంటానికి కొందరు వ్యక్తులు యూరియా దొరకట్లేదని లేకపోతే యూరియా రాదని చెప్పి అలా రాజకీయం కోసం వాళ్ళకి అవకాశం కోసం కొందరు దొంగ నక్క పనులు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని ఎవరికారా రైతు సోదరులు ఎవరికారా గుర్తుంచుకోవసరం లేదు. అది చెప్పే ఎన్ని కార మాయ మాట చెప్తున్నారో ఆ మాయలో ఎవరు పడవన అవసరం లేదు. మనకు యూరియా పుష్కరంగా వస్తుంది. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో మన కోసం డైలీ పది గంటల టైం కేటాయించి ప్రతి రైతు సోదరుల కర యూరియా అందించాలని ఆయన కంకణం కట్టుకుని డైలీ ఉద్యోగస్తులతో కానివ్వండి, కలెక్టర్లతో కానివ్వండి, ఆయన వీసీ కాన్ఫరెన్స్లో ఏదైతే కాకినాడ పోర్టుకు కానివ్వండి కొన్ని వేల మెట్రిక్ టన్ను యూరియా తీసుకొస్తున్నారో. ఎవరికార ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏ రైతు సోదరుల కర యూరియా అనేది ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నాలు చేస్తాం. ఆల్రెడీ మనకు ఇప్పుడు ఇరవై ఐదు టన్నులు బండి దగ్గర దగ్గర ఐదు వందల యాభై బ్యాగుల కార మన మండూరు వస్తుంది. ఒక గంటలో బండి ఇక్కడికి వస్తే దయవుంచి ప్రతి ఒక్క సోదరుని కాడ నేను వేడుకుంటున్నాను, ఎవరైతే వ్యవసాయానికి అవసరమో, ఎవరైతే వరి పంటకు అవసరమో ఆ రైతు మొదటి అవకాశంగా మీకు ఎంతవరకు అవసరమైతే అంతవరకే తీసుకోండి తప్ప ఎవరు మబ్బి పెడుతున్నారో యూరియా దొరకదని ఆ మాయలో పడిపోయి నిజంగా దొరికితో దొరకదా అని అవసరం లేకపోయినా ఎక్కువ కట్టలు తీసుకెళ్ళిపోయి స్టాక్ పెట్టుకునే ప్రయత్నాలు ఎవరో చేయొద్దని నా యొక్క రైతు సోదరులందరికీ, నా రైతు బిడ్డలందరికీ వేడుకుంటున్నాను. ఎవరైతే వరి పంట కోసం ఇబ్బంది పడుతున్నారో వరి పంట వరకు మొదట అవకాశం ఇద్దాం. నిజంగా మీకు నాలుగు కట్టలు అవసరం అయితే నాలుగు కట్టలు తీసుకోండి, కానీ ఎవరో మాయలో పడిపోయి యూరియా దొరికితో దొరకదు అని ఇరవై కట్టలు పది కట్టలు తీసుకెళ్ళిపోయితే ఎవరో స్టాక్ పెట్టుకోవద్దని ఈ యొక్క సభాశాసక నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే పామాయిల్ తోటల వారు ఉన్నారో, ఎవరైతే కొబ్బరి కోకో తోటల వారు ఉన్నారో వాళ్ళు కూడా దయవుంచి మొదట అవకాశంగా వరి రైతులను ప్రోత్సహించిందని ఈ యొక్క సభాసాక్షిగా మీ అందరికీ నేను తెలియజేసుకున్నాను. రానున్న దసరా పండుగ నాటికి యూరియా అనేది ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు సోదరుల కర యూరియా ఇప్పించే బాధ్యతని మా ప్రభుత్వం నుంచి, మా యొక్క చింతమనేని ప్రభాకర్ గారి తరపు నుంచి ప్రతి ఒక్క రైతు సోదరుల కర మేము ఇస్తానని ఈ యొక్క సభాసాక్షిగా మేము తెలియజేసుకున్నాను. ఈ విషయంలో మాకు ఇప్పుడు యూరియా కావాలన్నా మాకు ఎప్పుడు, ఎందుకంటే మా మొండూరు సొసైటీకి ఏ రైతు సోదరుడు వచ్చినా యూరియా కావాలని వస్తే మేము ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఆ రిజిస్టర్లో వారి పేరు రాసుకుని, వారి వ్యవసాయం ఎంత ఉందో రాసుకుని, వారి పాస్బుక్ జిరాక్స్ చెక్ చేసుకుని, ప్రాక్టికల్గా ఆ గ్రామం ఉన్న హార్టికల్చర్ అసిస్టెంట్తో నిజంగా అక్కడ పంట ఉందా లేదా అని గ్రహించి వారకార మా బ్యాంకు ఉద్యోగస్తులతో ఫోన్లు చేయించి యూరియా కట్ట పంపించిన ప్రయత్నాలు కూడా మా మా సొసైటీలో మేము చేస్తున్నాం సార్. నిజంగా ఆ అవసరం ఉందా లేదా, నిజంగా కొంత స్టాక్ పెట్టుకుంటున్నారా అనేది కారా మేము ప్రాక్టికల్గా వెరిఫై చేసి నిజంగా వాళ్ళకి అవసరం అయితే ఇచ్చే ప్రయత్నాలు కారా మేము గత రెండు మూడు బళ్ళు నుంచి కూడా మేము ఇస్తున్నాం సార్. ఎక్కడా కారా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ఎవరికైనా తెలిసో తెలియక కట్ట తీసుకెళ్ళిపోయి దొరికితో దొరకదని అప్రమత్త భావంలో కింద అవన్నీ పక్కన పెట్టి నిజంగా మీకు వాస్తవంగా ఎంతవరకు అవసరం అయ్యింది అనేది అంతవరకు మీకు తీసుకోండి. యూరియా అనేది పుష్కలంగా దొరికిద్ది, దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. కొందరు దీన్ని రాజకీయం చేయడం కోసం, ఆ అవకాశవాదుల కోసం యూరియా దొరకట్లేదనేది వాళ్ళు చేస్తున్నారు. అలాంటి వారు మాటలు ఎవరికైనా మీరు నమ్మొద్దు. ఈ సోషల్ మీడియా వచ్చేయన్నీ ఇక్కడ పుకార్లే, అవన్నీ ఉత్తుత్తు మాటలే, అవన్నీ మీరేం పట్టించుకోవాల్సిన లేదు. యూరియా అనేది పుష్కరంగా మన మొండూరు సొసైటీలో మనకు దొరుకుతుంది. మన చింతమనేని ప్రభాకర్ గారు ఇవన్నీ వేరరా ప్రతి నిమిషం మనకు యూరియా ప్రతి రైతు సోదరుడికి యూరియా అందిద్దామని మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు తోడుగా మన కలెక్టర్ మేడం గారు, కలెక్టర్ మేడం గారు తోడుగా మన జేడీ గారు, ఏడీ గారు, ఏవో గారు ప్రతి ఒక్కరు గారు మీ రైతు రైతులందరూ గారు ఇప్పించారని కంకణం కట్టుకున్నారు. ఎవరొకరు అపోహలు చెందొద్దండి. అదేవిధంగా మనకి ఇంత ప్రభుత్వం ఉండి పత్తి కానివ్వండి, పామాయిల్ రేటు విషయంలో కానివ్వండి, కోకో రేటు విషయంలోనే కానివ్వండి, లేకపోతే వండి పండించిన వరి ధాన్యాన్ని కప్పుకుంటానికి బరకార విషయంలోనే కానీ ఎక్కడ రాజీ లేని ప్రయత్నం చేస్తున్నారు నాయకులు దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని ప్రతి ఒక్కరు గారు గుర్తుంచుకోవాలి. అదే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గారు యూరియాని ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని బాధలు పడినా ఏ రోజు కారా మండూరు సొసైటీలు కట్టలేదని అనిపించుకోకుండా మన చింతమనేని గారి ఆధ్వర్యంలో వచ్చిన ప్రతి ఒక్కరికి నారు కట్టలు కాబట్టి ఒక్కటిచ్చి మేము పంపించిన సందర్భంలోనే తప్ప కట్టలు లేవని పంపించిన సందర్భం ఎప్పుడూ లేదని ఈ యొక్క సాక్షిగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది రైతులు యూరియా కోసం పాటు పడుతున్నారు కాబట్టి యూరియా ఒక్కడే కాస్త కాంప్లెక్స్ ఎరువులు కారా మనం ఎందుకు ఎవరైనా సొసైటీ నుంచి మనం ఇంత ప్రభుత్వ యంత్రాంగం మనం ఉండి, ఇంతమంది అధికారులు మనం ఉండి మనం ఎందుకు కాంప్లెక్స్ ఎరువులు కారా ఎవరైపోతున్నాం? కాం యూరియాతో పాటు ఇరవై ఇరవై కానివ్వండి, పద్నాలుగు ఇరవై ఎనిమిది కానివ్వండి, ఇంకా మిగిలిన ఎరువులు ఉన్నాయి, అవి మనం ఎందుకు ఎవరైపోతున్నాం? దయ ఉంచి మీరు ఎవరైతే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, లేకపోతే మా అచ్చెన్నాయుడు గారు, లేకపోతే సీఎం గారి దగ్గరికైనా తీసుకెళ్ళి యూరియా ఒకటే కాదు ప్రతి రైతు సోదరుల కారా ఏదైతే కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయో, ఏదైతే డిఏపి ఉందో, అమోనియా ఉందో, పద్నాలుగు ఇరవై ఐదు ఉందో, ఏదైతే ఇరవై ఇరవై ఉందో, మనం ఏ విధంగా ఇస్తున్నామో యూరియా ఇస్తున్నామో, యూరియాతో పాటు కాంప్లెక్స్ ఎరువులను కారా ఏదైతే సొసైటీలో ఏదైతే బయట మార్కెట్లో ప్రైవేట్ షాపులు ఉన్నాయో వారికన్నా తక్కువ రేటుకి ఇచ్చి దగ్గర దగ్గర ఇరవై ముప్పై రూపాయలు తక్కువ రేటుకి ఇచ్చి ప్రతి లోత సైజులు కారా ఏ ఎరువు కావాలన్నా సొసైటీకి వస్తే పుష్కరంగా మాకు ఇక్కడ దొరికింది, బయట మార్కెట్తో చూస్తే ఇక్కడ చాలా తక్కువగా దొరికితే అని ఆనందంతో ఇక్కడ నుంచి వెళ్ళేలాగా చేయాలని ఈ యొక్క సభాశాస్త్రంగా నేను తెలియజేసుకుంటూ మీరు ఆ విషయంలో కొంచెం మాట్లాడి కాంప్లెక్స్ ఎరువులను కారా యూరియాతో పాటు కాంప్లెక్స్ ఎరువులను కారా బయట మార్కెట్లో మీరు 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 కొన్ని కొటేషన్ తెప్పించుకోండి సార్ ట్రేడర్స్ దగ్గర. వారికన్నా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తక్కువ ఉండేలాగా మీరు ప్రభుత్వం నుంచి మాకు సప్లై చేయించండి సార్. వందకు వంద శాతం సొసైటీ నుంచి ప్రతి రైతు కర ఏ ఎరువు వచ్చినా కొనుక్కునేలాగా మేము ప్రయత్నాలు చేస్తాం. దానికి సహకరించమని జేడీ హమీబాబా బాషా గారికి, హార్టికల్చర్ జేడీ గారికి ఇద్దరు కర మేము మనవి చేసుకుంటున్నాం సార్. ఈ యొక్క సాక్షిగా దయ ఉంచి ఏదైతే ఇవాళ ఇరవై ఐదు టన్నుల బండి వస్తుందో మొండూరుకి, అదే ఇరవై ఐదు టన్నుల బండి మీకు ఒకరోజు ముందే చెప్తాం సార్. మా రిక్వైర్మెంట్ కొంచెం మీరు కార మా అందరినీ గ్రహించి మా బాధను అర్థం చేసుకుని మొండూరు సొసైటీ అంటేనే దెందులూరు నియోజకవర్గంలో అత్యధిక రైతాంగం ఉన్న ఏరియా సార్. వరి పండించే రైతుల కాడ మాకే ఎక్కువ. దాన్ని గ్రహించి మీరు ఎలాంటి ఇరవై ఏడు టన్నుల బళ్ళు మాకు వారానికి ఒకటో రెండో ఇస్తారని ఈ యొక్క సభాసాక్షిగా మీకు తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ఇది రైత రైతన్నల ప్రభుత్వం, అంతే తప్ప ఎలాంటి సన్నాసుల మాటలు ఎలాంటి సోషల్ మీడియాలో పుకార్లు కాదని మీరు నమ్మవద్దు. పుష్కరంగా యూరియా ఉంటుంది, ఎప్పుడు కూడా ప్రభుత్వం అండదండగా ఉంటుంది, ఎక్కడా కాంప్రమైజ్ పడక్కర్లేదు. జేడీ గారు నైట్ రెండింటి దాకా కూర్చుంటున్నారు, రైతులకి ఎలా పంపించాలని యూరియా నైట్ రెండు గంటల దాకా ఆయన తిరుగుతున్నారు ప్రతి రోజు కదా. ఆయనే కానీ కలెక్టర్ గారే కానివ్వండి, మన ఎమ్మెల్యే గారే కానివ్వండి, మేము ఎంతమంది ఎన్ని ప్రయత్నం చేసినా ప్రతి రైతు కళ్ళలో ఆనందం చూసేదాకా మేము తగ్గం. మీరు ఎలాంటి పనులు సోషల్ మీడియా ఎన్ని పుట్టించినా సరే మీ పతనం మీరే కోరుకుంటున్నారు. మన నిరుద్యోగ యువతను పెడితే అది బొక్కబార్ల పడింది. మరి వారు కొత్తగా ఈ సన్నాసులందరూ కలిపి యూరియా దొరకట్లేదు, రైతులకి ఏదో అయిపోతుందని చేస్తున్నారు. మీరు ఎన్ని ఇలాంటివి చేసినా ఎన్ని చేసినా.
లేదు, ఎందుకంటే పామాయిల్కి ఎక్కువ యూరియా వాడం. ఎందుకు వాడం మనందరికీ తెలుసు. యూరియా ఎక్కువ వాడుతున్న కొలది చెట్టు పెరుగుతుంటుంది, రేపు గెలలు కోసుకోవడం ఇబ్బంది అవుతుంది. అందువల్ల మనకి శాస్త్రవేత్తలు రెండు రెండున్నర కిలోలు యూరియా వేయమన్నా కూడా మనం ఒక్క కిలో వేస్తున్నాం. మూడు దఫాలు వేసినా నాలుగు దఫాలు వేసినా ఒక కిలో వేస్తున్నాం. మరి మిగతాది ఎలా ఇస్తున్నాం? చెట్టుకి అమోనియం సల్ఫేట్ ఇస్తున్నాం. అదేవిధంగా కొంతమంది డిఏపి వేసుకుంటూ ఉన్నారు, కొంతమంది కాంప్లెక్స్ వేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా ఎక్కువగా పశువుల ఎరువు దొరికే వాళ్ళు పశువుల ఎరువు వేస్తూ ఉన్నారు. లేదా మనకి ఆయిల్ ఫెడ్ వాళ్ళు మనం ఆయిల్ పామ్ నుంచి వచ్చిన స్లడ్జ్ కానీ యాష్ కానీ ఇవి కూడా ఫ్రీగా ఇస్తున్నారు, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోండి. అందువల్ల మన ఆయిల్ పామ్ రైతులందరికీ అవగాహన ఉంది, చక్కగా చేసుకుంటున్నారు. ఈరోజు మనం ఇతర దేశాల నుంచి పంటని దిగుమతి చేసుకున్న వాళ్ళకన్నా ఎక్కువ దిగుబడి మనం పామాయిల్లో సాధిస్తూ ఉన్నాం. దీనికి అంతటికి కారణం ఏంటంటే మనం మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నాం, కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలోనే ఆయిల్ పామ్ సాగులో, కోకో సాగులో మన ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. మరి లాస్ట్ టైం కోకో కూడా మంచి ధరలు వచ్చాయి. ఈరోజు ఆయిల్ పామ్ ధరలు కూడా నిలకడగా ఉన్నాయి. గత సంవత్సరం కాలాన్ని చూసుకున్నట్లయితే నిలకడగా ఉన్నాయి, పద్దెనిమిది వేలకి తగ్గలేదు. ఈరోజు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల తొంభై ఐదు రూపాయలు ఉంది. కోకో కూడా అన్ సీజన్లో కూడా మూడు వందల యాభై రూపాయలు ఉంది. మరి సీజన్లో మనం ఐదు వందల రూపాయల వరకు కూడా ఈసారి జరిగింది. లాస్ట్ ఇయర్ మనందరికీ తెలిసిందే, ఎనిమిది వందల నుంచి వెయ్యి యాభై వరకు కూడా వెళ్ళింది. సో మంచి మంచి పంటలు ఉన్నాయి. మనకి ఎరువులు యూరియా అనేది వరి రైతులకి తప్పదు. యూరియా లేకుంటే వరి మనం పండించలేము. మన పామాయిల్కి కానీ, కొబ్బరికి కానీ, కోకోకి కానీ, నిమ్మకి కానీ యూరియా ఎంత తగ్గించుకుంటే అంత మంచిది పంటకి. సో ఈ యూరియా బదులు మనం అమోనియం సల్ఫేట్ వాడుకోవచ్చు, డిఏపి వాడుకోవచ్చు, లేదా కాల్షియం అమోనియం నైట్రేట్ వాడుకోవచ్చు, లేదా డ్రిప్ ద్వారా కూడా మనం ఎరువులు ఇచ్చుకోవచ్చు. డ్రిప్ ద్వారా ఇచ్చేటప్పుడు యూరియా కేజీ బదులు అర కేజీ ఇస్తే సరిపోతుంది ఏ పంటకైనా. దాని మోతాదులో సగం ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే నేరుగా తొంభై శాతం మొక్కకు అందుతుంది. అందువల్ల మనందరికీ డ్రిప్పులు ఉన్నాయి. తొంభై శాతం పైబడి రైతులందరికీ కూడా డ్రిప్ లేని రైతు అంటూ లేరు. ఈవెన్ మొక్కజొన్నకు కూడా మనం చక్కగా డ్రిప్ పెట్టుకుంటున్నాం. డ్రిప్ లేనప్పుడు మొక్కజొన్నకి కనీసం ఇరవై కట్టలు వేసేవాళ్ళు, బస్తాలు వేసేవాళ్ళు. ఈరోజు డ్రిప్ ద్వారా ఆరేడు బస్తాలు సరిపోతుంది మొత్తం మోతాదు ఎకరానికి. మొక్కజొన్నకి డ్రిప్ వేసేదే ఎరువులు ఆదా చేసుకోవడం కోసం. సో ఈ రకంగా మనం డ్రిప్పు ఉన్న వాళ్ళందరూ కూడా నీటిలో కరిగే ఎరువులు యూరియా వేసుకున్నా కూడా పర్లేదు, యూరియా కూడా సగం మోతాదు సరిపోతుంది. మనకి ఏదైతే మోతాదు ఉందో రెండు కట్టలు వేసే బదులు ఒక కట్ట యూరియా మొక్కజొన్న లాంటి పంటకి సరిపోతుంది. సో ఈ రకంగా డ్రిప్ ఉన్న ప్రతి ఒక్క రైతులు కూడా డ్రిప్ ద్వారా ఎరువులు ఇవ్వాల్సిందిగా రైతు సోదరులు మరొకసారి మీ అందరికీ తెలుసు. కొంతమంది పామాయిల్కి డ్రిప్ ద్వారా ఇవ్వట్లే ఎరువులు. మన దగ్గరే ఐఓపిఆర్ ఉంది, పరిశోధన స్థానం ఉంది ఆయిల్ ఫామ్. వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు మామూలుగా ఒక చెట్టుకి సంవత్సరం మొత్తం మీద పదకొండు కేజీలు మామూలుగా వేస్తున్నాం చుట్టూను, మూడు దఫాలు కానీ నాలుగు దఫాలు కానీ. మీరు డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటే ఐదున్నర ఆరు కిలోలు చాలు. యూరియా, సూపరు, పొటాష్, భాస్వరం కానీ పొటాష్ కానీ నత్రజని కానీ, అది యూరియా రూపంలో ఇవ్వండి, అమోనియం సల్ఫేట్ రూపంలో ఇవ్వండి, ఏదైనా కూడా. మరి ఇది కూడా మన ఆయిల్ పాముకి కొబ్బరికి డ్రిప్ ద్వారా ఎరువులు ఇచ్చే పద్ధతిని ఫెర్టిగేషన్ అంటారు, నీటిలో కరిగే ఎరువుల్ని. ఇది కూడా మనం పాటించాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఒకటి మనకు ఖర్చు తగ్గుతుంది రైతు వారి, రెండు ప్రభుత్వానికి కూడా. ఇప్పుడు యూరియా బస్తా మనకు తెలుసు కదా, మనకి సొసైటీలో రెండు వందల అరవై రెండు యాభై పైసలకి ఇచ్చినా ప్రభుత్వం రెండు వేల ఒక వందకి అది కొంటుంది. మనకి సబ్సిడీ మీద ఇస్తుంది యూరియా.
అలా సబ్సిడీ మీద ప్రభుత్వానికి కూడా డబ్బు ఆదా అవుతుంది. అది ఇంకొక సంక్షేమ పథకాలకి ఉపయోగించేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనందరం కూడా ఇటు అధికారులు.
సోదరులను ఇక్కడ చేరవేసిన మీ సొసైటీ ప్రెసిడెంట్ గారికి, మీ పేరు వెరైటీగా ఉందండి, శివమణి, యా మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ కూర్చో శివమణి గారికి, మా అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, హార్టికల్చర్ ఆఫీసర్ ముగ్గురికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శివమణి.
ఎందుకంటే ఈ గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన పని వాళ్ళే పాపం చాలామందిని చేరేస్తారు. సరే, డయాస్ మీద ఉన్న అందరు రాజకీయ నాయకులకు, పెద్దలకు, ప్రముఖులకు అందరికీ నమస్కారం. నాతో పాటు వచ్చిన నా కొలీగు, నా ఫ్రెండ్, చాలా ముప్పై ఏళ్ల నుంచి ముప్పై ఐదేళ్ల నుంచి ఇదే ఉద్యోగంలో జర్నీ చేస్తున్న మా జిల్లా ఉద్యానాధికారి రామ్మోహన్ గారికి, మా ఏడీఏ గారికి, హెచ్ఓ గారికి, ఇక ముఖ్యంగా రైతు సోదరులకు నమస్కారాలు. ఒక్కటే రెండు మాటలు చెప్పి వెళ్ళిపోతాను నేను. మన కోర్టులో ఒక ప్రమాణం చేస్తాం, దేవుని ఎదుట ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. అదే బాణిలో నేను చెప్తున్నా, మన ప్రభుత్వం గతంలో కంటే ఎక్కువగా ఈ సంవత్సరం యూరియా సరఫరా చేసింది. ఒక అధికారిగా నేను ఇంత ప్రమాణం చేసి చెప్తున్నానంటే, ఎవరో స్టార్టింగ్లో ఒక చిన్న వదంతిని దొరకదేమో అని ఆ వైరల్ చేసి, ఇప్పుడు అదే నాకు ఫోన్ బయటికి ఎందుకు అరుస్తారు? యూరియా అనేది ఒక గంటలో ఎత్తుకొచ్చే కందిపప్పు పచారీ షాప్కి వెళ్ళేది కాదు. యూరియా అనేది ఇంపోర్ట్స్ రావాలి, షిప్ ద్వారా రావాలి, గూడ్స్ షెడ్లకు రావాలి, గూడ్స్ నుంచి లారీలు తీసుకొని వచ్చే క్రమంలో ఒక పూట లేదా ఒక రోజు గ్యాప్ వేస్తాం. మీ గౌరవ శాసనసభ్యులు ఉన్నారు చింతమనేని గారు, ఆయన రైతులను ఆకలింప చేసుకున్నట్టుగా ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు కనపడలేదు. ఎందుకంటే ఆయన రైతు. ఇక మీ మీ ప్రతి విషయం నా దగ్గర మా దగ్గర తీసుకొస్తా ఉంటారు. అంత చక్కటిగా జరుగుతుంది. దయచేసి మీరు రెండు విషయాలు, అంటే మిమ్మల్ని ఏమో నమ్మించడానికో వాటికో రాలేదు. యూరియా కావాలి, కానీ యూరియా ఎంత మంచిదో అంత చెడ్డది కూడా. నలభై ఆరు శాతం నత్రజని ఉంటుంది, చిమ్మగానే నల్లగా తిరుగుతుంటుంది. రెండో రోజు మూడు రోజులకే చేనులో విపరీతమైన నల్లదనం వస్తుంది. నాలుగు రోజుల తర్వాత ఇంకొక నాలుగు రోజుల తర్వాత కూడా ఇష్టం వచ్చినట్టు చీడపీడలు వస్తాయి, రసం పీల్చే పురుగులు వస్తాయి, ముడతలు వస్తాయి. ఆ కింద ముడత అంటారు. మిర్చిలో అయితే ఇంకా గమనించవచ్చు, వరిలో ఇంకా ఎక్కువ. ఆకు ముడత పెట్టుకొని మజ్జిగ తెగులని, చల్ల తెగులని, ఆకు చుట్టు పురుగుని ఇవన్నీ వస్తాయి. అందుకు యూరియా వాడాలి కానీ ఇంతగా కాదు. సరే, వరి కంటే మీరు అడిగినంతగా ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వము భారీగా సబ్సిడీలు ఇచ్చేది డిఫెన్స్ తర్వాత ఖర్చు పెట్టే దాంట్లో ఎరువుల సబ్సిడీ ఎక్కువ, లక్షల కోట్లు, లక్ష ఎనభై వేలు, రెండు లక్షల పన్నెండు వేల కోట్లు. యూరియా బస్తా పూర్తి ఖరీదు ఎంత అయితే తెలుసా? ఇరవై రెండు వందలు. మనకిచ్చేది రెండు వందల అరవై ఐదు రూపాయల లోపలికి వస్తుంది.
అందరూ ఇదే వాడడానికి ఒక వదంతి వల్ల అవసరం లేకపోయినా ముందు దొరకదేమో అని ఇళ్లలో పెట్టుకోవడం, మొక్కజొన్న రైతులు కూడా ఇప్పుడే తీసుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మొక్కజొన్న కూడా పుష్కలంగా ఎరువులు వస్తాయి. మీరంటారు చాలామంది రబీలో యూరియా ఎక్కువ పడతాం సార్, మాకు ఎక్కువ కావాలి, అప్పుడు ఇంకా ఇక్కట్లు వస్తాయేమో అని. కానీ రబీ జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు రబీ వేయరు. అనంతపూర్ రబీ ఉండదు, మా ప్రకాశం జిల్లా మార్కాపూర్ వైపు మొదటి పంటే ఉండదు. లేకపోతే ఆ ఉత్తరాంధ్రలో ఒక పంటే వస్తుంది. ఇంకా రాజంపేట, కడప జిల్లాలు అవన్నీ చూసుకుంటే ఒక పంట జిల్లా. రెండో పంట గట్టిగా ఉన్నాయి గోదావరి జిల్లాలు. అక్కడ అక్కడ ఉన్న రిక్వైర్మెంట్ అంతా మనకు వస్తుంది. మీరు ఆలోచించుకోండి, ఎందుకు ఎత్తుకోబోతున్నారు? రెండు మూడు కట్టలు అవసరమైతే పది కట్టల కోసం ఎందుకు? ఇంకోటి, యూరియా నిలవలో దాంట్లో ఉన్న పోషకాలు తగ్గిపోతాయి, నీరు గారిపోతాయి. కింద ఊక వేయలేదనుకోండి, కింద మీరు ఊక వేయలేదనుకోండి ఇబ్బందిగా ఉంటుంది. అందుకు దయచేసి అర్థం చేసుకోండి. మీకు రైట్ ఆయిల్ పామ్ ఉంది. ఆయిల్ పాము గురించి డిహెచ్ఓ గారు మీకు క్లియర్గా చెప్పారు. ఆయిల్ పామ్లో ఒక్క సగం తగ్గించండి, మంచిది కాదు ఇది. అమోనియం సల్ఫేట్ బ్రహ్మాండమైంది, కానీ దాని రేట్ తొమ్మిది వందలని దీనికి వెళ్తున్నారు. కానీ అసలు నష్టం జరుగుద్ది బాగా. తోటలు తొందరగా తిరబడిపోతున్నాయి, ముడతలు వస్తున్నాయి, నల్లగా తిరిగి ఆ ఆకులు మారిపోతున్నాయి, ఎత్తు ఎక్కువ పెరిగిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇది చెప్పడానికి మీకు యూరియా నిరంతరం ఇస్తాం, మీకు కావాల్సినంత ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అపోహ నమ్మవద్దు. ఈ కార్యక్రమాన్ని.